నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు న్యూస్ పేపర్ వార్తలు, వాటిలోని ముఖ్యాంశాలు. ముందుగా ఈనాడు పత్రిక. ఆర్బీఐ కొత్త గవర్నర్గా సంజయ్ మల్హోత్రా. నేటితో ముగియనున్న ప్రస్తుత గవర్నర్ శక్తికాంత్ దాస్ పదవీకాలం. బాబోయ్ బియ్యం దందా. తాజాగా విశాఖలో రేషన్ బస్తాల గుర్తింపు అక్రమాలు నడిపిస్తుంది వైకాపా హయాంలోని వారే. నేతలు, అధికారులకు నెలవారీ మామూళ్లు. మాఫియా అడుగులు మడుగులొత్తుతున్న పోలీసులు, రెవెన్యూ సిబ్బంది. కేసులన్నీ సిటీ పరిధిలోకి తెస్తేనే లక్ష్యసిద్ధి. కంటైనర్లో నాలుగు నాలుగు వందల ఎనభై మూడు టన్నుల రేషన్ బియ్యం పట్టివేత. విశాఖలో మంత్రి మనోహర్ ఆకస్మిక తనిఖీ. ఏపీ నుంచి అక్రమంగా రేషన్ బియ్యం తరలింపు. భద్రాచలంకు రెండు వందల యాభై ఐదు క్వింటాలు పట్టివేత. లారీ సహా బియ్యం స్వాధీనం. త్వరలోనే రాష్ట్ర కేబినెట్లోకి నాగబాబు. ప్రకటించిన తెదేపా అధినేత చంద్రబాబు. రాజ్యసభ అభ్యర్థులు ఖరారు. తెదేపా నుంచి బీదా మస్తాన్రావు, సా సానా సతీష్, భాజపా నుంచి ఆర్ కృష్ణయ్య. ఉమ్మడి ఉభ ఉభయ గోదావరి జిల్లా ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా గోపీమూర్తి. విజయం సాధించిన బుర్రా గోపిమూర్తిని ఎత్తుకుని ఆనందం వ్యక్తం చేసిన ఉపాధ్యాయ ప్రజాసంఘ నాయకులు. ఉపాధి నిధుల స్వాహాపై తొలిసారి పోలీస్ కేసు. నెల్లూరు జిల్లాలో యాభై లక్షల పైగా కొట్టేసిన ఎనిమిది మంది సిబ్బంది. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసేందుకు కలువాయి ఎంపీడీఓకు అనుమతి. విశాఖ డైరీ తీరుపై అనుమానాలెన్నో. ఆడిటర్తో విచారణ చేయిస్తాం. శాసనసభ కమిటీ చైర్మన్ జ్యోతుల నెహ్రూ. అన్నీ పొంతనలేని సమాధానాలే. యాజమాన్యం పొంతనలేని సమాధానాలు చెప్పి గందరగోళం సృష్టిస్తుంది. ఒకవైపు పాల ధర తగ్గించారని రైతులు ఆందోళన చేస్తున్నారని, మరోవైపు మేము పైసా కూడా తగ్గించలేదని మీరు చెబుతున్నారు. మరి ఈ డబ్బు ఏమవుతున్నట్టు? కాంట్రాక్ట్ కార్మికుల చెల్లింపులు ఓ దళారీకి పెట్టి రోజు వేతనం డెబ్బై ఐదు కోత పెట్టి ఇస్తున్నారు. దీని గురించి అడిగితే అలాంటిదేమీ లేదంటున్నారు. శాశ్వత ఉద్యోగులు వారి అనుచరులకే ఉద్యోగాలు కల్పిస్తున్నారు. ట్రస్ట్ నిధుల్లోనే ఎక్కువ గోల్మాల్ జరుగుతుంది. దీని గురించి అడిగితే ట్రస్ట్కు మాకు సంబంధం లేదని చెబుతున్నారు. ఈ ప్లాంట్ ఎంత అప్పు ఉందంటే కొలత లేదన్నారు. గుచ్చి గుచ్చి అడిగితే పది కోట్లు అప్పులున్నట్లు చెబుతున్నారు. ఇక్కడ అనుమానాలు మరింత బలపడుతున్నాయి. పూర్తి వివరాలు విచారించి విచారణ చేయించి డైరీని రక్షిస్తాం. అక్రమార్కులకు శిక్షిస్తాం. ధన్ఖడ్పై విపక్షం అభిశంసనం. నోటీసు ఇచ్చేందుకు సన్నద్ధం. రాజ్యసభ చైర్మన్ను తొలగించాలని డిమాండ్. రచ్చకెక్కిన మంచు కుటుంబం. కుమారుడు మనోజ్తో ప్రాణహాని ఉందన్న మోహన్ బాబు. రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబుకు లేఖ. తనపై గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారని మనోజ్ ఫిర్యాదు. దేవుడి భూమిలో క్వార్ట్జ్ దోపిడీ. గత ప్రభుత్వంలో ఆ భూమి వేలం. అప్పటికి మాచర్ల నేత అనుయాయుల అప్పగింత. గనుల శాఖ సమాచారం ఇవ్వని వైనం. దర్జాగా అక్రమ తవ్వకాలతో రూపాయి కోట్ల దోపిడీ. ఇప్పటికీ ఎవరిపైనా చర్యలు లేవు. తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా. పోలీసు విచారణలో ఎంపీ అవినాష్ రెడ్డి పీఏ రాఘవరెడ్డి సమాధానం. వర్రా రవీంద్ర రెడ్డి కూడా ఎవరో తెలియదట. సిరియాలో అధికార బదిలీకి అడుగులు. గస్తీ విధులు నిర్వహిస్తున్న తిరుగుబాటుదారులు. అల్ జలానీతో భేటీకి సిద్ధమైన ప్రధాని జలాలీ. ఇప్పటికీ తమ ప్రభుత్వం పనిచేస్తుందని వెల్లడి. మహిళా వస్త్రధారణ విషయంలో జోక్యం చేసుకోమంటున్న తిరుగుబాటుదారులు. భారతీయులకు డొనాల్డ్ ట్రంప్ శుభవార్త. తాను అధ్యక్ష పదవి చేపట్టగానే అక్రమ వలసదారులు అందరినీ అమెరికా నుంచి వెళ్లగొట్టి చట్టబద్ధంగా వచ్చిన వారికి మార్గం సులువు చేస్తానని కాబోయే అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ డెబ్బై ఐదు పేర్కొన్నారు. అది భారతీయులకు శుభవార్త కావచ్చు. ఈ మేరకు ఆయన ఏబీసీ టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో వివిధ అంశాలు వెల్లడించారు. అమెరికాలో సాధికారిక ప్రవేశం పొందాలనుకునేవారు ఈ దేశాన్ని ప్రేమించాలి. స్టాట్యూ ఆఫ్ లిబర్టీ అంటే ఏమిటో చెప్పగలగాలి అని ట్రంప్ అన్నారు. కొన్ని దేశాల జైళ్ల నుంచి నేరస్తులు నేరుగా అమెరికా వస్తున్నారని, అలాంటిది పదమూడు వేల మంది నేరస్తులు అమెరికా వీధుల్లో స్వేచ్ఛగా తిరుగుతున్నారు. ఈ ప్రమాదకర వ్యక్తులు మన దేశంలో ఉండనివ్వకూడదు. తక్షణం వెళ్లగొట్టాలి. గన్నవరంలో వల్లభనేని వంశీ అనుచరుల అరాచకం. ఉద్యోగుల పేరుతో ఒకటి పాయింట్ మూడు కోట్ల టోకరా. తెదేపా సానుభూతిపరుల భూ కబ్జాకు వైకాపా నేతల యత్నం. ప్రజావేదికకు తరలివచ్చిన బాధితులు. వినతులు స్వీకరించిన మంత్రి వాసంశెట్టి సుభాష్ తాతయ్యబాబు. కేబినెట్లోకి నాగబాబు. రాజ్యసభ సీటు బదులుగా మంత్రి పదవి. కూటమి పార్టీల నడుమ అంగీకారం. సీఎం చంద్రబాబు ప్రకటన. ఖాళీ అయిన మూడు ఎంపీ స్థానాల్లో ఒకటి తన అన్నకివ్వాలన్న పవన్. కృష్ణయ్య, బీదాకు ముందే హామీ ఇచ్చామన్న బీజేపీ, టీడీపీ. మంత్రివర్గంలోకి నాగబాబు తీసుకోవాలని నిర్ణయం. ఎమ్మెల్సీ చేసిస్తారా? ముందే ఇస్తారా? పెద్దల సభకు ఆ ముగ్గురే. రాజ్యసభకు టీడీపీ నుంచి బీదా, సానా. బీజేపీ అభ్యర్థిగా ఆర్ కృష్ణయ్య. పార్టీ సభ్యత్వం వెంటనే పెద్దల సభకు. నేడు సభ్యుల నామినేషన్ ఏకగ్రీవమే. పవన్కు బెదిరింపు కాల్స్. డిప్యూటీ సీఎం ఓఎస్డీకి ఫోన్ చేసిన ఆగంతకుడు. నిందితుడు తిరువూరు వాసిగా గుర్తింపు. కొద్ది రోజుల క్రితమే హోంమంత్రికి బెదిరింపులు. ఆంధ్రా టు ఆఫ్రికా. ఇక్కడ ఉచితం, అక్కడ కిలో నూట యాభై. రేషన్ బియ్యం అక్రమ రవాణా అంతా వ్యవస్థీకృతంగా సాగింది. ఎండీఏ ఆపరేటర్ రేషన్ కార్డుదారుల నుంచి కిలో పన్నెండు నుంచి పదిహేను కొనుగోలు చేశారు. అదే బియ్యాన్ని ఎనిమిది ఆరు రూపాయల లాభానికి ఐదారు రూపాయల లాభానికి మండల, జిల్లా స్థాయి కొనుగోలుదారులకు విక్రయించారు. ఆ తర్వాత ఎగుమతిదారులు రంగంలోకి దిగారు. కిలో బియ్యం ఇరవై ఆరుకు కొని మిల్లులో పాలిష్ చేసి నలభై ఐదు నుంచి యాభైకి ఆఫ్రికా తరలిస్తారు. ఇలా చేతులు మారుతూ వెళ్ళిన ఉచిత బియ్యం ఆఫ్రికా చేరేసరికి నూట ఇరవై నుంచి నూట యాభై అవుతుంది. లబ్ధిదారుల నుంచి అసలు దందా మొదలు. బండి దగ్గరే ఎండీఏ ఆపరేటర్ కొనుగోలు. మండల, జిల్లా స్థాయి వ్యాపారులకు విక్రయం. అనధికార స్టాక్ పాయింట్ల తరలింపు. ఆపై రాష్ట్రస్థాయి ఎగుమతిదారులు రంగంలోకి. పాలిష్ చేసి నూకలు, ఉప్పుడు బియ్యం ముద్ర. పోర్టులో కస్టమ్ హౌస్ ఏజెంట్కు లంచం. కాకినాడ పోర్టు అక్రమాలకు ప్రధాన ద్వారం. ప్రభుత్వానికి విజిలెన్స్ సవివరమైన నివేదిక. కోటి సభ్యత్వాల లక్ష్యం దిశగా. ఇప్పటికే అరవై ఎనిమిది లక్షలు పూర్తి చేసిన టీడీపీ. ఈ నెల ఇరవై ఆరు నాటికి లక్ష్యం పూర్తి చేసే యోచన. సభా సంఘం ప్రశ్నలకు విశాఖ డైరీ ఎండీ మౌనం. గత ప్రభుత్వ హయాంలో అధికారిక పార్టీకి నిధుల మళ్లింపు తెలియదంటూ సమాధానం. హైదరాబాద్ యూనిట్పై అస్పష్టత. డైరీ డాక్యుమెంట్లు సమర్పించాలని కలెక్టర్ ఆదేశం. క్షేత్రస్థాయిలోనే చెక్ పెట్టాలి. పంపిణీ దగ్గరే బ్రేకులు వేయాలి. పోర్టు తనిఖీల్లో ఏమీ కాదు. రేషన్ డీలర్ దారి మళ్లిస్తే కేసులు. కానీ కార్డుదారులకే ఇచ్చేస్తున్నారు. అక్రమ బియ్యంపై పోలీసుల నివేదిక సిద్ధం. ఆర్బీఐ కొత్త గవర్నర్ సంజయ్ మల్హోత్రా. మూడేళ్ల కాలానికి నియామకం. రేపు బాధ్యతల స్వీకరణ. శ్రీ సిటీలో ఎల్జీ ఎలక్ట్రానిక్స్ ప్లాంట్. ఏడు వందల కోట్ల పెట్టుబడి, మూడు వందల ఎకరాలు కేటాయించాలని ఏపీ ప్రభుత్వానికి వినతి. నేరుగా పదిహేను వందల మందికి ఉద్యోగాలు.
ఫైబర్ ప్రక్షాళన ఏది? కూటమి ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు అవుతున్నా మార్పు లేదు. మధుసూదన్రెడ్డి జమానాలో మూడు వందల మంది పైచిలుకు వైసీపీ కార్యకర్తల కొలువు. జీఎంగా గాదంశెట్టి సురేష్ నియామకం. ఆయనకు ఐఏఎస్లకు మించిన భారీ వేతనం. ఇప్పటికే ఆయనే కీలక అధికారి. ఇటీవల జగన్ సైన్యంలో కొంతమంది తొలగింపు. ముందు రెండు వందల యాభై టన్నులు మాయం. ఆయన పౌర సరఫరాల శాఖ అద్దెకు ఇచ్చిన గోదాం నుంచి తరలింపు. కూటమి ప్రభుత్వం వచ్చాకే వెలుగులోకి. రెండు నుంచి డయాఫ్రామ్ వాల్ పనులు. నిర్మాణం ఆరు వందల మీటర్లు చేరగానే ఈసీఆర్ఎస్ డ్యాం ద్వారా సమాంతర నిర్మాణం. కాంట్రాక్టు సంస్థకు మంత్రి నిమ్మల ఆదేశం. వచ్చే వారం పోలవరంలో సీఎం పర్యటన. Thank you. Please like, share and subscribe.